నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. చాలామంది పల్లెల్లో, గ్రామాలలో చదువుకొని ఒక ఉన్నత స్థితిలో చేరి ఉద్యోగాలను చేసుకుంటూ జీవిస్తూ తర్వాత తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు, మ్యారేజ్లు చేసుకుంటూ మంచి అభిప్రాయాలతో గ్రామాలలోనే స్థిరపడాలని అనుకుంటారు చాలామంది వ్యక్తులు. అయితే గ్రామాలలో కొన్ని సందర్భాలలో కొంతమంది ఈ వ్యక్తులు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఆ వ్యక్తులకు అందరితో మాట్లాడాలంటే వాళ్ళు ఉదయము వెళ్తే మళ్ళీ ఎప్పుడో సాయంత్రానికి వస్తారు. వాళ్ళతో వీళ్ళతో కలిసి మాట్లాడాలి, బాతకాన్ని పెట్టాలి, ఒక 5 మంది, 6 మంది, 10 మంది అరుగుల మీద ఇంకో చోట ఇంకో చోట కూర్చొని మాట్లాడుకోవాలి అన్న ఆలోచన ఈ ఉద్యోగంలో ఉండదు. కష్టం. వాళ్ళ పని వాళ్ళది చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు ఉద్యోగస్తులను కొంతమందిని ఎగతాళిగా మాట్లాడేది, కొంత మనతో కలిసి రాలేదు, వాడికి ఉద్యోగం వచ్చిందని రకరకాలుగా లెవెల్గా ఉన్నాడు అనుకోవడం, మహిళ అయినా జెంట్స్ అయినా ఇలా ఇలా వాళ్ళ మాటలు సూటిపోటి మాటలుగా ఉన్నాయి కొన్ని చోట్ల పల్లెల్లో. ఉద్యోగం వచ్చింది, మంచి మనవాడు ఒక పొజిషన్లో ఉన్నాడు, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు గురైనోడు కొంత మంచి అభిప్రాయాలతో ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ కొంతవరకు బాగుంటారు, ఇబ్బందులు లేకుండా ఉంటారు అనుకోవాలి. ఉద్యోగాలు వచ్చినా కూడా కొంతమందిలో ఈర్ష్య, ఉద్యోగం రాలేదు, ఆర్థిక లోపాలు ఇబ్బందుల్లో ఉండాలంటే చులకన తక్కువ. మరి బాగా చదువుకున్నాడు, చదువు సంధ్యలతో ఒక ఉద్యోగ అవకాశాలు తెచ్చుకున్నాడు అంటే ఇవి ద్వేషాలు, రకరకాలుగా ఇబ్బందులు. ఇలా ప్రతిరోజు చాలామంది ఈ గ్రామంలో బతకడమే వద్దు, ఈ పల్లెలో ఉండడమే వద్దు అని కొన్ని పట్టణాలలో, కొన్ని మున్సిపాలిటీలలో, కొన్ని సిటీలలో చేరేదానికి వాళ్ళు ముఖ్యంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా కానీ అవకాశాలు ఉండేప్పుడు, ఉద్యోగాలు సంపాదించుకున్నప్పుడు వాళ్ళను చూసి ఇంకా కొంతమంది మార్పులు చేర్పులు చేసుకునే విధంగా ఉండాలి. తక్కువ చేసే విధంగా, చులకన చేసే విధంగా ఎప్పుడు కూడా ఎవడు కూడా ఎక్కడ కూడా ఉంటే అది కరెక్ట్ కాదు. బాగా ఆలోచన చేసుకోండి.